Thorrur division కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీ చేస్తానని నమ్మించి మోసం చేసిన C M Revanth Reddy B R S party మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. తొర్రూరు డివిజన్ కేంద్రంలో రైతులకు పూర్తి రుణమాఫీ చేయాలంటూ రైతులతో కలిసి ధర్నా నిర్వహించారు. రైతుల కోసం ఎంతవరకైనా తెగిస్తానని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కాంగ్రెస్ పార్టీ హెచ్చరించారు. పాలకుర్తి నియోజకవర్గంలో నాలుగు వేల రెండు వందలకు రైతులు ఖాతాలు ఉన్నాయని, కేవలం పదిహేను వందల మందికి మాత్రమే రైతులు రుణాలు చేశారని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. తొర్రూరు డివిజన్ కేంద్రంలో నిర్వహించిన ధర్నాను పాలకుర్తి నియోజకవర్గం బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
నాలుగు వేల రెండు వందల మంది ఖాతాలు ఉన్నాయి రైతులకు. మాఫీకి నాలుగు వేల రెండు వందల మందికి మేము రుణమాఫీ కోసం మేము రిపోర్ట్ పంపించినాం ఆరు నెలల కిందే. ప్రభుత్వం అడిగితే దాదాపు నలభై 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 రెండు కోట్ల నలభై మూడు కోట్ల రూపాయల దాకా అమౌంట్ అయితే వచ్చినాయి పదిహేను వందల మందికి. మాఫీ అని పదిహేను వేల కోట్లే, అంటే నలభై మూడు వేల కోట్లకు పదిహేను వేల కోట్లే మాఫీ అయినాయి. అరవై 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 ఆరు వేల రెండు వందల మందికి అయితే పదిహేను వందలకే అయినాయి, అంతే కదా? నాలుగు వేల రెండు వందలు అయినాయి. అంటే దాదాపు థర్టీ పర్సెంట్, ముప్పై శాతం వరకే మాఫీ అయింది
ఓన్లీ పాలకుర్తి కాన్స్టిట్యూషన్, ఓన్లీ బ్యాంక్
ఇక్కడ ఈ బ్యాంకుల. అట్లా మీ అన్ని బ్యాంకుల రిపోర్ట్ తెప్పించుకుంటే అట్లా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మాఫీ కాదు ఇక్కడ ఈ బ్యాంకుల.
ఓన్లీ బ్యాంక్.
అట్లా మీ అన్ని బ్యాంకుల రిపోర్ట్ తెప్పించుకుంటే అట్లా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మాఫీ కాదు. సరే, రెండు లక్షలు దాటిన వాళ్లకు మీరు మిగతా అమౌంట్ కట్టుకోమని మంత్రి గారు అంటాడు. అది ఉన్నది టెన్ పర్సెంట్ కూడా లేదు. రెండు లక్షలు దాటిన వాళ్ళు టెన్ పర్సెంట్ వీళ్ళ దగ్గర పోతే మూడు వందల మంది ఉన్నారు ఆల్రెడీ కట్టిండట వాళ్ళు కూడా. రెండు లక్షల యాభై ఉన్న వాళ్ళు యాభై వేలు కట్టిండ్రు. భార్య భర్తల పేరు మీద ఈడ రెండు లక్షలు ఆడ రెండు లక్షలు ఉంటే భర్త కట్టి రెండు లక్షలు కూడా ఉంచిండ్రు, అవి కూడా మాఫీ కాదు. అంటే లక్ష రూపాయలు ఉన్నాయి కాలేదు, యాభై వేలు ఉన్నాయి కాలేదు, తొంభై వేలు ఉన్నాయి కాలేదు. కావాలని ప్రభుత్వం, ఇది ఒక నాటకం, మంత్రుల్లో నాటకం. నేను ఒకటే, పొంగులేటో నాటకం మాట్లాడతాడు, భట్టి గారు ఒక మాట మాట్లాడతాడు, ఉత్తమ్ గారు ఒకటి మాట్లాడతాడు, తీరు తీరు మాటలు. ఆ మంత్రుల మాటలనే క్లారిటీ లేదు. తుమ్మలేమంటాడు, మేము చేస్తామని అంటాడు. పొంగులేటి ఏమంటాడు, చేసినామని పొంగులేటి అంటాడు. రేవంత్ రెడ్డి గారు అంటాడు మొత్తం రుణమాఫీ అంతా చేసి పారేసినామని ఆయన సంబరాలు చెప్తాడు. దయచేసి నేను ఒక్కటి చెప్తున్నా, రైతులను మోసం చేయకుండి.
రైతులు మన మన కడుపు నిండే రైతులైన రైతులు మంచుకుంటేనే బాగుంటుంది. నువ్వు ఇండస్ట్రీలకు, ఫ్యాక్టరీల కోసం, వాటి కోసం, వీటి కోసం భూములు ఇస్తాను, వాళ్ళకి సబ్సిడీలు ఇస్తాను, నిజంగా నేను వద్దంటలేను. కానీ రైతుల విషయంలో అన్యాయం చేస్తున్నావు. నువ్వు రైతులకు ఏం చేసినావయ్యా? ఎనిమిది నెలల నుంచి రైతులకు ఏం చేసావు చెప్పు. బస్తాలు, యూరియా బస్తాలు దొరుకుతలేవు, విత్తనాలు దొరుకుతలేవు, కరెంటు గోసగోసే, నీళ్లు రాలే. నువ్వు కాళేశ్వరం వంకబెట్టి నీళ్లు ఆపినావు, రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టినావు. దయచేసి నువ్వు ఇన్ని తీర్ల రైతుల మోసం చేయ, రైతుల పొట్టగొట్టకు నాయన. ఇప్పుడిప్పుడే రైతులు పైకి వస్తాండ్రు. కేసీఆర్ దయ వల్ల నీళ్లు వచ్చినాయి, కేసీఆర్ దయ వల్ల ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చినాయి. గతంలో తొర్రూరులో మోటార్లు, స్టార్టర్లు.